అమరావతి మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలపై ఆగ్రహించిన మహిళామణులు. నమస్కారం, టుడే విజయానికి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయం నుంచి ప్రధాన రహదారిలో ర్యాలీగా నిర్వహించి పోలేరమ్మ ఆర్చి సమీపంలో సాక్షి పత్రికలను, కృష్ణంరాజు ఫోటో పేపర్ను చెప్పులతో కొట్టి తగులబెట్టి అనంతరం పోలేరమ్మ ఆలయంలో మహిళల పట్ల అసభ్యకరమైన వ్యాఖ్యలను చేసిన వారిని శిక్షించాలని ఎంపీపీ తమ్మురెడ్డి తనూజ, తెలుగుదేశం పార్టీ నాయకురాలు కౌసల్య, జనసేన నాయకురాలు రాధ మరియు రాణా విజయతో కూటమి మహిళలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. తదనంతరం మహిళలు మహిళలు మీడియాతో మాట్లాడుతూ సాక్షి ఛానల్లో, సాక్షి పేపర్లో అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిని ఖండించకుండా ఉంటున్న యాజమాన్యాన్నిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అమరావతి మహిళలపై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ పత్రికలను తగలబెట్టారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు తక్షణమే రాష్ట్ర మహిళా మనుల తరపున క్షమాపణ చెప్పాలని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి.
మహిళలకు క్షమాపణ చెప్పాలి. పోనేంటి పోనే.
సాక్షి యాజమాన్యం, సాక్షి యాజమాన్యం, మహిళల కించపరిచిన సాక్షి ఛానల్, మహిళల కించపరిచే వ్యాఖ్యలు చేసిన సాక్షి ఛానల్, మహిళలపై అసభ్యకరమైన వ్యాఖ్యలు చేసిన కృష్ణరాజు వెంటనే మహిళల సాక్షి ఛానల్.
నిన్న జరిగిన సాక్షి డెబిట్లో కృష్ణారెడ్డి గారు, శ్రీనివాసరావు గారు ఆడవారి పట్ల అసభ్యకరంగా మాట్లాడడం ఒక అమరావతిలోనే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఆడవాళ్ళందరికీ కూడా వర్తిస్తుంది. ఆడవాళ్ళ పట్ల అసభ్యకరంగా మాట్లాడిన వ్యక్తులని వెంటనే శిక్షించాలి. అలాగే మన సీఎం గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి గారికి క్షమాపణలు కూడా చెప్పించాలి. ఎందుకంటే ఆడవాళ్ళు అనే వాళ్ళు ఒక వంటింటికే కాదు పరిమితము. ఆడవాళ్ళు చేసే ప్రతి ఆడవాళ్ళు చేయగలిగిన పని అంటూ ఏదీ లేదు. ఒక రాజకీయంగా కానీ, ఒక గృహిణిగా కానీ, ఒక వ్యాపారంగా కానీ, ఒక వ్యవసాయంగా కానీ ప్రతి ఒక్క దాంట్లో ఆడవాళ్ళు ముందుంటున్నారు. అట్లాంటి ఆడవాళ్ళ పట్ల అసభ్యకరంగా మాట్లాడడం చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే ఆడవాళ్ళంటే ఎంత చిన్న చూపు ఎందుకంటే ప్రతి ఒక్క వారికి, ఎందుకు ఆడవారికి ప్రత్యేకమైన ఒక గుర్తింపు అనేది కూడా మన భారతీయ భారతదేశంలో మహిళలకి ఇస్తున్నారు. ఎందుకంటే భారతీయ మహిళలంటే ప్రతి ఒక్కరికి కూడా గౌరవము. అలాంటి మన భారతదేశంలోనే మన ఆడవారికి, మన ఆంధ్రప్రదేశ్లోని మన ఆడవారికి రక్షణ అనేది అలాగే గౌరవం అనేది ఇవ్వకపోవడం చాలా బాధాకరమైన విషయము. అందుకని మేము ఇవాళ ఆడవారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన వారి వారి పట్ల మేము ఈ రోజు ఈ ఒక చిన్నపాటి కార్యక్రమం చేయడం జరిగింది. ఆడవారిని ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలి. అట్లా గుర్తించిన పక్షంలో వారిని తగిన కఠిన కఠినంగా శిక్షించాలని నేను మీడియా తరఫున కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు.
మహిళా మూర్తులందరికీ నమస్కారం అండి. సాక్షి ఛానల్ డెబిట్ లో కూర్చొని ఈరోజు సాక్షి యాజమాన్యం కృష్ణరాజు గారు అయితే ఏమి, మరొకరు అయితే ఏమి, మహిళల్ని కించపరిచే విధంగా, అలాగే అమరావతిలో ఉన్న మహిళల్ని వేసలు అనటం అనేది ఈరోజు మహిళా లోక మనోవేదన అవుతున్నారు. ఇటువంటి వ్యక్తుల మీద వెంటనే చర్యలు తీసుకుని సాక్షి యాజమాన్యాన్ని శిక్షించాలి. అలాగే సాక్షి పత్రికను కూడా మూసివేయాలని కోరుతున్నాము. ఈరోజు ఒక్క మహిళలు అమరావతిలో ఉన్న మహిళలకే కాదు ఈ అవమానం, మన భారతదేశ మహిళలందరికీ కూడా ఈ మాట అనేది ఎంతో బాధాకరం. ఇటువంటి వ్యక్తులకు పెంచి పోషిస్తున్న సాక్షి యాజమాన్యం భారతీరెడ్డి గారు కూడా ఇప్పటి వరకు మహిళల మీద ఎటువంటి స్పందన లేకుండా సైలెంట్ గా ఉన్నారంటే ఎంతో సిగ్గుచేటు మహిళా లోకానికే భారతిరెడ్డి గారు. వెంటనే ఈ సాక్షి యాజమాన్యం మీద, ఈ సాక్షి మీడియా మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. అలాగే ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కూడా సాక్షి సాక్షి మీడియా మీద చర్యలు తీసుకుని మహిళా లోకానికి న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. ఒక సాధారణ మహిళగా ఈ రోజు నేను మహిళా మూర్తులతో నిలబడి ఈ రోజు వేదనతో మాట్లాడుతున్నాను కూడా తెలియజేస్తున్నాము.
ఛానల్ ద్వారా అమరావతి మహిళల పైన కించపరచడం, అవమానపరచడం, అలాగే వేశ్య అని మాట్లాడేటప్పుడు వాళ్ళు అది తప్ప అని ఖండించకుండా దాన్ని ప్రచారం చేయడం సాక్షి ఛానల్ వాళ్ళు చేసిన యాజమాన్యానికి ఒకటే చెప్తున్నాం, సాక్షి ఛానల్ వెంటనే మూసివేయాలి. అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు మా మహిళల తరపున వెంటనే సాక్షి ఛానల్ మూసివేయాలని గట్టిగా నిర్ణయం తీసుకుని దీనికి న్యాయం చేయాలని మా ముఖ్యమంత్రి వర్యులకి, ఉప ముఖ్యమంత్రి వర్యులకి, అలాగే కూటమి ప్రభుత్వాన్ని అందరినీ కోరుతున్నాము. అలాగే భారతిరెడ్డి వెంటనే మా మహిళలకు క్షమాపణ చెప్పాలి. ఎంతో మంది మహిళలు రాజకీయంగా కానీ, అమ్మగా కానీ, లేక వ్యవసాయంగా కానీ, లేకుంటే అన్ని రంగాల్లో మహిళలు లేనిదే ముందడుగు వేయని ఈ సమాజంలో కించపరిచినందుకు ఈ మహిళలు తలదించుకునే విధంగా కించపరిచారు. అందువల్లనే మీరు మీడియా ముందుకు వచ్చి, సాక్షి యాజమాన్యము మీడియా ముందుకు వచ్చి మహిళలందరికీ క్షమాపణ అడిగి వెంటనే సాక్షి ఛానల్ని మూసివేయాలి. కృష్ణంరాజుని వెంటనే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసినంత వరకు.
నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? ఒక మహిళ ఉంటేనే కదా నువ్వు వచ్చినావు. ఇంత ఆడవాళ్ళని ఇంత కంచపరచడం ఏంది? ఇది నీకు ధర్మమేనా? నువ్వు అందరికీ, ఆంధ్రప్రదేశ్ అందరికీ మీరు క్షమాపణ చెప్తే నీకు ఒక న్యాయంగా ఉంటుంది. లేదంటే మేము ఒక ఆదిశక్తులమి, ఒక పరాశక్తులమి, మిమ్మల్ని ఏం చేయాలో అది కించపరుస్తాం, మేము తొక్కేస్తాం మేము. అంత జగన్మోహన్ రెడ్డి ఆలోచించి మాకు మహిళా వాళ్ళకి అందరికి క్షమాపణ చెప్తావా? లేదంటే ఆదిశక్తిగా మిమ్మల్ని పొడిచి పొడిచి లేవనెత్తి అందరి అందరు ప్రజలు మహిళా వాళ్ళు అందరం కలిసి చెప్పులతో మిమ్మల్ని తరిమి తరిమి కొడతాము.
మీ చీరలు అనుకుంటే ఏమో చూడండి జాగ్రత్త.
చెప్పే చేతులని
మీ చీరలు జాగ్రత్త, చీరలు జాగ్రత్త, వెనక్కోండి.
న్యాయం చేస్తే క్షమాపణ చెప్పండి మహిళ వాళ్ళకి.
మా మీరు దూరంగా ఉండండి తల్లులారా.
సాక్షి పేపర్ ద్వారా సాక్ష్యం చెప్పండి. సాక్షి సాక్షి కృష్ణరాజుని సాక్షి సాక్షి యాజమాన్యం మూసివేయాలి. సాక్షి యాజమాన్యం మూసివేయాలి. సాక్షి యాజమాన్యం కృష్ణరాజుని వెంటనే అరెస్ట్ చేయాలి. సాక్షి సాక్షి.
సరే పోండి, ఈ కార్యక్రమం డివిజన్ ముగిసిందని టెంకాయలు కూడా వచ్చే ఐదు మంది.
బయట.